నా దృష్టికి వచ్చింది ఈ మధ్యనే, ఇవాళ నిన్న, తెలుగుదేశం నాయకులు ఎంత దిగజారిపోయారంటే టెక్నాలజీని వాడుకొని నేను అన్న మాటల్ని రివర్స్ చేసి అది ప్లే చేసి చూపిస్తా ఉన్నారు. దాని మీద డిబేట్లు, దాని మీద నన్ను తిడతా ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చెప్తున్నా, ముఖ్యమంత్రి గారికి, lokesh గారికి, ఈ చిల్లర వేషాలు ఆపేసేయండి మీరు, చాలా నీచంగా ఉన్నాయి. ఎందుకంటున్నానంటే టెక్నాలజీని వాడాలంటే మీ అందరికీ తెలుసో లేదో, చంద్రబాబు గారికి, ముఖ్య lokesh గారికి, నేను ఒక ఫిలిం డైరెక్టర్ని కూడా, నేను స్క్రీన్ ప్లే రైటర్ని కూడా, టెక్నాలజీని బాగా అవగాహన చేసుకునే వ్యక్తిని కూడా. మీరు ఈ మార్ఫింగ్లు, వాయిస్లు మార్చే విధి విధానాలు మీరు ఇలాంటి వాడాలంటే నేను చాలా చేయగలను టెక్నాలజీతోటి. ఇలాంటి చిల్లర వేషాలు వేయొద్దని నా తెలుగుదేశం నాయకులకి నా మనవి, నా విన్నతి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.